వాని బ్యాగ్ వాళ్ళ ఇంటికాడ పెట్టి నువ్వు వరుణుగాని తోలుకొని ఎలిసికని తోలుకొని రా. సాయం తీసుకొని రారి. మీరు వచ్చారు కదా, సాయంత్రం గోబీ చేసి పెడతా, బాగా తిందురు కూర్చొని ఇంట్లో, మన ఇంట్లో బయట చేసి పెడతాను.
అందరూ నేనే పెడతాను అందరికి.
ఏ వినపరాలే
సో మొత్తానికైతే మా బడి
ఎవరు తెచ్చేసింది?
చెయ్యి ఆడ కడుగుతున్నావు? చెయ్యి దాంట్లో కడుగుతారా ఎవరన్నా? చెయ్యి దాంట్లో నాకు కడిగేది కడిగేసినావు. తాత నీళ్ళు తీసుకొచ్చావు. సో మొత్తానికి వాళ్ళ అమ్మ నీళ్ళు తాగమని ఇచ్చితే చెయ్యి కడిగేసిందంట. మళ్ళీ నేను తీసుకెళ్ళి ఇచ్చా. దా తాగు. సలా బాయ్ చెప్పు ఇంకా అందరికీ. బాయ్ చెప్పు, పోతారు. బాయ్ చెప్పమే.
ఏదో ఒకటే కనిపిస్తుంది.
రే గమ్మగుండారే.
తినమని తినాలా పోతాడు.
మేము ఆడ బో తినిపించంటే వద్దు, నా ఒక దోశ తింటా అన్నాడు. పప్పు బో తినిపించంటే పప్పు బో అయితే కడుపు నిండుతాడంట, అందుకని దోశ తింటాడంట. మేయ్ పడతావు బా, పట్టుకునేవాను. ఒరే వరుణ్గా నేర్చురారా.
వాడే ఈడ పెద్ద కాడు నీ కాడికి. ఒకనాడు బువ్వ తింటాడు, పాలు తాగుతాడు.
పాలు తాగినాడు. పాలు తాగినావు కదరా.
ముందు ఎప్పుడు పాలు ఆపకూడదు.
ఆయన వాడు పాలు తాగుతూనే బో తింటాడు. పాలు తాగినాకనే బో తినేదైనా ఏది తినేదైనా.
కడుపులోకి వేసినాక మళ్ళీ ఏ ఏ
ఒరే తిడతాదరా ముసలి, తిడతాదరా మనల్ని. ఇంకా
రే కోక తిరిగిపోతే ఇంట్లో కోక తెచ్చి కడతారు ఇద్దరు కొడుకు బాగా కనుక్కోరు.
నువ్వు బో తిన్నావు కదమే. ఓమే మే నువ్వు బో తినలేమే.
తిను తిను, డాన్స్ చేస్తాను, డాన్స్ చేస్తాను. ఆబట్టు ఆబట్టు నేల కింద పడు.
ఏరా వరుణ్, ఏంది పరిస్థితి? ఎట పోదా?
నీకు నాకు.
నవ్వుతున్నావా ఓయమ్మ? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? మాట్లాడు నడుకో. ఓయబ్బా, ఏంది అది గోందరకప్ప తెచ్చేసింది నోరు. ఏం చేస్తున్నారా? ఏ నువ్వు దోశ తిందిరా.
వద్దనే కదా కార్యం మరి. దాన్ని అన్ని బాగున్నాయి.
ఏమే
వాసన పోతాయని రోజు వచ్చా.
చిన్నదూడి కాట్లు కాట్లు.
ఉప్పు మే తిని బస్ ఎక్కాల.
నేను పోతాను నేనే.
మిగిలిచ్చే మాట ఉండకూడదు నా ఇంటిన. పెద్దోళ్ళు అవుతారు, తింటే పెద్దోళ్ళు అవుతారు నాన్న.
నేను పెద్ద.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అమ్మ
ఏమమ్మో మాట్లాడుతున్నా నీకు అమ్మమ్మనా? ఏం తోలు తీర్చు నీకు బిడ్డ, ఎట్టున్నావో. రెడీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికైతే ఒక విషయం అయితే చెప్పాలి. కొంచెం ఇది గుడ్ న్యూస్, కొంచెం బ్యాడ్ న్యూస్ అనమాట. నాకైతే ఇది గుడ్ న్యూసే, బ్యాడ్ న్యూస్ అయితే కాదు. సో ఏంటంటే దుర్గా పెళ్ళి వచ్చేసి ఆగిపోయింది. పెళ్ళి ఆగిపోయింది కానీ ఏజ్ సరిపోలేదని వాలంటీర్స్ ఆపేశారంట. సో ఏంటంటే చిన్న ఏజ్లో పిల్లలు వచ్చి పెళ్లి చేసుకోవాలంటే అది కొంచెం ఇబ్బందే కదా,
అంటే మేము కూడా వద్దనే చెప్పినాం, మనకెందుకు దుర్గా వాళ్ళ నాన్న కూడా వద్దనే అనుకుంటున్నాడు. కానీ ఏంటంటే ఆ పక్క మనం ఏం చేయలేము, అది
మనం చేయలేనిది.
మనం చేయలేంది. సో మొత్తానికైతే కనీసం తాంబూలాన్ని పెట్టుకుందామని చెప్పి సో క్యాన్సిల్ అయితే క్యాన్సిల్.
సో ఏంటంటే రేపు ఇరవై ఎనిమిది దుర్గ తాంబూలం అనమాట. మేము మళ్ళీ వన్ అంటే మళ్ళీ పది నెలల తర్వాత దుర్గ మ్యారేజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు రేపు ఇరవై ఏడో తేదీ ఇరవై ఆరో తేదీ మేమైతే లావణ్య వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో అక్కడ వీడియోస్, వాళ్ళు చేసిన షాపింగ్ వీడియోస్ మొత్తం అయితే మీకు చూపిస్తాము. చూడండి కొంచెం బాగా మీరు కూడా చూసి కొంచెం ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు ఏం అర్థం కావట్లే, ఏం మాట్లాడుతున్నాను కూడా ఏం అర్థం కావట్లే ఎండకి.
సరే సర్లే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే నర్సాపురం వెళ్తున్నాము. అశుభ
వీళ్ళకి ఏంటంటే అందరికీ జలుబులైనాయి, అలాగే అశుపాపకు జలుబుతో పాటు దగ్గే వచ్చిందనమాట.
నిన్న ఆడ చేలో ఉంది కదా, చేలో మునిగినప్పటి నుంచి జలుబు వచ్చేసింది.
సో
సో ఏంటంటే మనం వెళ్ళి కొంచెం వీళ్ళకి హాస్పిటల్కి సిరప్లు తీసుకుని వద్దాం, డ్రాప్స్.
దమ్ముగుండుమ్మా రౌడీ, నువ్వు పెద్ద రౌడీ అయినావా, నువ్వు పిల్లని భయపెడుతున్నావు. పా బగ్గికి పోదాము, పంపా పా బగ్గి బగ్గికి పోయి పంపా. సో మొత్తానికి అయితే మేము ఇప్పుడు అలా నర్సాపురం వెళ్ళి పాపకు ఆసుపత్రి చూపించుకొని, సో అశుపాప అయితే నాకు ఆ బట్టలు కాదురా, నాకు ఈ గౌన్లు కావాలని చెప్పి రెండు తీసుకొచ్చేసిందంట. వద్దులేండి, ఆమెకు అప్పుడే సెలెక్షన్ కూడా కాబట్టి అవి వేయొచ్చు కదా ఒకటి స్నానం చేపించి. ఏంటో ఫ్రెండ్స్ ఇలా ఎలాగో జరిగిపోతుంది. రేపైతే నేను వెళ్ళి పొలానికి నీళ్ళు కట్టుకోవాలా. అంటే మీకు మొన్న వీడియో చూపించారు కదా సగం ఎండిపోయిందని. సో ఎండిపోయినకుండా మామూలు పచ్చి ఉన్నదాన్ని దానైనా బాగా కట్టుకున్నామంటే బెటర్ కదా, మొత్తం నష్టపోకుండా కొంచెం నష్టపోయినట్టు ఉంటుంది. సో అందుకోసం రేపు అయినా నీళ్ళు కట్టుకోమని చెప్పినాడు. నేనైతే రేపు వెళ్ళి నీళ్ళు అయితే కట్టేసుకుంటా. ఏం డ్యాన్సులు ఎత్తున్నావు అమ్మా, ఇప్పుడు అన్నీ వేసినావా? ఇంత ఇంతకు వాళ్ళు కుకింగ్ వీడియోస్ అనేది చూపెట్టారంటారు.
ఓకే ఫ్రెండ్స్,
కుకింగ్ వీడియో ఏదో చేయొచ్చు కదా.
సో ఏంటంటే ఈరోజు మనం పిల్లల కోసం అయితే నేను ఎంచక్క ఇంట్లోనే గోబీ గోబీ రెసిపీ చేస్తున్నా. సో చూసి కొంచెం అంటే ఈరోజు ఈవినింగే చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి హాస్పిటల్కి వెళ్తున్నాం. హాస్పిటల్ వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే వీడియోకి రెడీ అయ్యి ఇంక వెంటనే మళ్ళీ వీడియోకి తీయాలి. అది ఎలా చేస్తానో నా స్టైల్ అయితే చేస్తాను. కొంచెం ఏం తప్పులు చెరుపులు మార్పులు అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈసారి ఖచ్చితంగా మళ్ళీ అలా ట్రై చేసుకుంటాం అనమాట. ఈరోజు గోబీ తినడానికి నందు ఎన్సికని వరుణ్ తీసుకొచ్చాడు.
వచ్చారు ఎంచుగా నన్ను ఇద్దరు వచ్చారు, వరుణ్ కూడా వచ్చాడు.
చెప్పిందా వచ్చారు.
నక్షత్రం కూడా రావచ్చుగా.
నక్షత్ర రాజులు అక్కడ చాలా ఉంది కానీ
ఇంతకు మాకేమైనా పెడతావా?
అందరు తిండికే చేసేది అది, నేను ఒక్కదాన్ని తిండికి కాదు.
వీళ్ళు బట్టలు వాళ్ళు ఈడైతే ఇప్పుకొని వచ్చినాడు ఫ్రెండ్స్, బట్టలు వేయాలంట. ఈడైతే బట్టలు ఇప్పుకొని వచ్చినాడు, వానికి బట్టలు వేయాలంట, ఈ బట్టలు వేయాలంట. నానా ఆ బట్టలు వేసుకురా పోదాం, నువ్వు ఆ బట్టలు బాగుండవు పోయే బంగారు, ఆ బట్టలు తెచ్చుకోపో పోదాం. ఎందుకని నవ్వుతావు అని చూసి నువ్వు? వాడిని నవ్వుతే నువ్వు నవ్వుతే ఏడ్చావని తెలుసు కదా,
నన్ను నవ్వు మార్నింగ్ కలిసి నవ్వు నవ్వు.
వాంతికి వచ్చింది నవ్వుతుంటే. పో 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 పోయానికి ఆ డ్రెస్ పోయి.
నేను ఏడతాను కొడవలా తడుకోవాలి నేను అంత తడుకొని వేసుకో.